అందరికీ నమస్కారం అండి. మిరప మొక్కలు చనిపోతూ ఉన్నవి. సో ఎందుకల్లా చనిపోతావంటే మనకు రెండు రకాలుగా అయితే మొక్కలు చనిపోతూ ఉంటవి. అవి బూజు తెగుళ్ళు, అదేవిధంగా కొమ్మ మనకు కింద వేరు కుళ్ళుడు వచ్చి అయితే చనిపోతూ ఉంటవి. సో దీనికి వచ్చేసి మనకు మంచి కాంబినేషన్ మందులు అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఏ విధంగా గుర్తించాలి మొక్క చనిపోయినప్పుడు బూజు తెగుళ్ళ వేరు కుళ్ళుడా అనేసి మీకు ఈ వీడియో రూపంలో మీకు చూపించడం జరుగుతుంది. మీకు ఇక్కడ ఏదైతే వేరు వ్యవస్థ దగ్గర మీకు బూజు లెక్క ఏర్పడి ఇక్కడ ఏర్పడితే మనకు బూజు తెగుడు కింద భావించాలి. అదేవిధంగా వేరు వ్యవస్థ డెవలప్ అయి ఉండి మనకు చాలా బాగుంటే మనకు ఇక్కడ వేరు బూజు తెగుడు కింద వస్తుంది. అదేవిధంగా వేరు కింద చనిపోయినప్పుడు దాన్ని వేరు కుళ్ళుడు కిందకైతే మనం భావించవచ్చు. దీనికి వచ్చేసి రెండు రకాలుగా ఉంటవి. మనకు మార్కెట్లో మనకు దొరికేటువంటి ఈ తెగుళ్ళు ఏదైతే ఉంటాయో బూజు తెగుళ్ళకు వచ్చేసి మనకు ఈ బెయ్యర్ కంపెనీ వారి ఎవ్రీ గోల్డ్ అనేసి దొరుకుతుంది మార్కెట్లో. అదేవిధంగా మనకు నాటో కూడా దొరుకుతుంది. అదేవిధంగా మనకు కొసావిట్ కాపర్ అని దొరుకుతుంది. సో దాంతోపాటుగా మనకు ఈ అదమా కంపెనీలో ఈ కస్టోడియా ఇట్లాంటి మందుల కింద మనకు వేరు మనకు ఏదైతే ఉందో మనకు వేరు కుళ్ళుడుగా వచ్చినప్పుడు దీనికి ఎలాంటి మందులు లేవు. కాకుంటే బూజు తెగుళ్ళు వచ్చినప్పుడు మాత్రమే దీనికి మంచి మందులు అయితే ఉన్నవి. దీని వ్యాప్తి ఏదైతే మనకు మిరప పైర్లో అయితే చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనకు అక్కడక్కడ చనిపోయి ఆగిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వేరు కింద బూజు లెక్క వేరుపడి చనిపోతే అది వేరుకుళ్ళుడు ఎక్కువగా మనకు నీళ్ళ తడి అందించినప్పుడు దీని యొక్క ఉధృతి పెరిగి మొక్క చేను మొక్క వ్యాపించి చనిపోయే ఆస్కారం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో దీనికి మనకు బూజు తెగుళ్ళకైతే మందు ఉంటుంది, కానీ వేరు కుళ్ళుడుకు ఎలాంటి మందు లేదు మార్కెట్లో. సో ఇది గమనించగలరు రైతులు. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే బాయ్. అందరికీ ధన్యవాదాలు.